అన్నగారు చెప్పండి నిజమా మీరు చెప్పినట్టే చేస్తాను అలాగే అన్నగారు ఎలాంటి సమస్య రాకుండా నేను చూసుకుంటా అన్నగారు నేను చూసుకుంటాను నేను చూసుకుంటా అన్నగారు అలాగే ఏంటన్న గారు చూస్తున్నావు కదా తగడానికి నీళ్లు ఏయ్ వేదిక మీద నీళ్లు ఉండాలి అన్నగారు నీళ్లు తీసుకురా పో అన్నగారు నీళ్లు తీసుకురండి అన్నకు నీళ్లు రారా అన్నగారు నీళ్లు కావాలంట అన్నకు కావాలంట సారీ ఏ అన్నదు ఎక్కడికి వెళ్తున్నాం ఆయన తాగాలన్నా కడుక్కోవాలన్నా ఇక్కడ మేము ఉన్నాం నువ్వు వెళ్ళు అన్నగారు అన్నగారు ఇదిగో పైదేరే ఇంకో పది నిమిషాలు అక్కడ ఉంటారు రే పడితే అన్నందుకు నీళ్ళు కూడా తప్పకుండా పోతున్నాడు ఇప్పుడు అంత అర్జెంట్ పని ఉంటే ఇక్కడ మొత్తం ఖర్చు అంతది అంట వాళ్ళు పది పదిహేను ఏళ్ళగా ఆయన వెనక నీడలా ఉన్నారు నిన్నెలా దగ్గరకి రానిస్తారా పైకి రావాలంటే నీళ్ళు ఇస్తే మాత్రం సరిపోదు భూ ఆక్రమణ కేసులో చిక్కుకున్న ప్రజా సంక్షేమ పార్టీ మాజీ ఎమ్మెల్యే మద్దలపాలెం నియోజకవర్గానికి చెందిన గారు దాఖలు చేసిన ముందస్తు బెయిలు పత్రం కొట్టువేయబడంతో వారిని ఖైదు చేయడానికి ఇక్కడ పోలీసులు సిద్దంగా ఉన్నారు పార్టీ కార్యకర్తలు అభిమానులు పెద్ద మొత్తంలో రావడం వల్ల ఉత్కంఠ నెలకొంది ఎక్కించు ఎక్కించు నా దేవుని బట్టెక్కించు ఎవట రావాడు నాకు తెలియజేయగారు ఎవట రావాడు పోలీసు అరాచకం నశించాలి ప్రతిపక్షాల కుక్క నటించాలి ప్రజాస్వామ్యం

నా అన్న నరెస్ట్ చేస్తున్నారే మన రాష్ట్రాన్ని ఎవరు కాపాడతారయ్యా ఏ పోలీసులు మీరు మా అన్న నరెస్ట్ చేసినా మీ కుటుంబానికి మా అన్నేనయ్యా దిక్కు నేను సచ్చినా దయ్యానే వచ్చి మీ మీద పగ తెచ్చుకుంటాను అడుగుతున్నానుగా మాట్లాడవే ఎవడైనా విషయం తాగుతాడా నీ చెల్లెలకి నువ్వు కాక ఇంకెవరున్నారా నేనేమైపోతాను రా నాకు తెలియగానే షాక్ అయిపోయాను వాళ్ళు తప్పు చేస్తారు జైలుకి వెళ్తారు బెయిల్ బయటకు వస్తారు వాళ్ళకి పబ్లిసిటీరా ఇది అర్థం కానంత అమాయకుడివా ఏమైంది అక్కడ ఎవరు ఉన్నారు నమస్కారం అందుబావురా పడుకోబయ్యా పడుకోబయ్యా నువ్వు మన పార్టీ కోసం ఎంతో కష్టపడతావాడు కదా మా వాళ్ళందరూ చెప్పారు అందుకని ప్రాణాల మీదకి చూడవా ఏదైనా జరగకూడదు జరిగితే అది కాదు అరెస్ట్ చేస్తుంటే చూస్తే ఎవరు చెప్పారు పరిత్రాణాయ సాధువునా వినాశాయ చ దుష్కృతాప నేను ఇప్పుడు అది చూసి సంతోషించడానికి నువ్వు ఉండాలి కదా నాకు ఇప్పుడు సంతోషంగా ఉందన్నా ఇంకెప్పుడు ఇలా చేయనని ప్రమాణం చేయి నా అన్న మీద ఒట్టే చెప్తున్నా ఇంకెప్పుడు ఇలాంటి చేయను అన్నా నీ పార్టీ మీటింగ్ లోనే పుట్టానన్నా నీ మాట వింటూనే పెరిగానన్నా నిజమే నా నిజాముద్దీన్ పార్టీ మీటింగ్ లో మీ ప్రసంగం వింటూ పుట్టాడు హే నా ప్రసంగం విని పుట్టేవారా నువ్వు అయితే రాజకీయానికే పుట్టిన పెట్టేవారా నువ్వు ఆశీర్వదించు ఇక మీద నువ్వు ఎక్కడికి వెళ్ళక్కలేదు నాతోనే ఉండు చూసుకుంటారు రా నేను సరిపోయినట్టు అన్నగారు అన్నగారు అనుకుంటు వేయ్ ఎక్కడి వస్తున్నా కదా అక్కడ మాట నీళ్ళు ఇవ్వరా అన్నగారు మీకోసం నీళ్ళు ఈ నీళ్ళు అంటూ నీళ్ళని కూడా వేరు చేస్తారా మనుషులకి అన్నాన్ని గుర్తుగా ఉంచుకుంటా ఒక ప్లాస్టిక్ బాటిల్ గా ఎమోషన్ అయ్యే కార్యకర్తలు ఎంత కష్టం చల్లగా ఉంది దాహం తీసిన దాత వర్ధిలాలి ఏ మీరెవరు వర్ధిలాలి అంటారా నీకు నేను చొక్కలు చూపించలేదు చూపిస్తానరా రే బావా ఇప్పుడు అర్థమైందిరా నీ ప్లాన్ రోజు రోజుకి ఎరిగిపోతున్నా పెరుగుతుందండి దాటి అలాంటి తెలియదు అన్న నాకు నువ్వు తప్ప ఎవరు అంటే ఉండాలండి అన్న మాట వింటూనే పుట్టాను పెరిగా ఈ ముక్కలు వేస్తా ఏంటి ఇక్కడ నిద్రపోతున్నావు లోపలికి రాదురా ఎలక్షన్ కమిషన్ కార్పొరేట్ ఎలక్షన్ డేట్ ఈ రోజు అనౌన్స్ చేస్తున్నారు పట పటమంటూ ఎలక్షన్ పనులు చూడాలి ఈ ఏరియాలో ముందు వాళ్ళు గెలిచారు ఈసారి మనం గెలవాలి గెలిచేద్దాం అన్నగారు ఈ ఏరియాలో వాళ్ళు బాగా స్ట్రాంగ్ రా కొత్తగా ఏదైనా చేసి మనం గెలవాలి ఎంత డబ్బుైనా ఖర్చు పెడతాం అన్నగారు ఆ కట్టే వాళ్ళు డబ్బులు ఖర్చు పెడతారురా ప్రజల్ని మనం సెంటిమెంట్ గా టచ్ చేయాలి వాళ్ళ సింపతిని మనం గెలుచుకోవాలి అన్నగారు పోయినసారి వాళ్ళు ఏరియాలో ఉన్న ఆడవాళ్ళు కాళ్ళు పట్టుకొని ఓట్లు అడిగారు అన్నగారు రేయ్ అవన్నీ పాత టెక్నికల్ రా మనం కొత్తగా ఏదైనా చేయాలిని చెప్తున్నాను అన్న నా దగ్గర ఐడియా ఉందన్నా ఏంట్రా ఏంటో బనేది అవునన్నా నార్త్ లో ఐడియా బాగా సక్సెస్ అయిందన్నా మనం చేయొచ్చు కానీ చెయ్యొచ్చా అన్నా ఈ పని చేసి ఒకటి ఇండిపెండెంట్ గా గెలిచాడంటే ఆలోచించు బాగా ఉంది చెయ్యొచ్చు కానీ మన గ్రూప్ ఎవరు చేస్తారా మీరు అన్నగారు నేను చేస్తారా అన్నగారు అది బాగోదురా వద్దురా ఏమైపోతుంది ఏం అయిపోతుంది అంటున్నాడు ఆయన ఆశపడి అడుగుతున్నాడు అనగారు నేను అనగారు మీరు చెప్పండి ఈ పని చేస్తే గెలుస్తావా నన్ను ఆజ్ఞాపించండి శిరస వహిస్తాను శిరసెందుకు రా చేత్తో చేస్తావే చాలు ఇంత మోషల్ అవుతున్నాడు వాడు చెప్పే ఐడియా వినరా చెప్పొద్దాగారు మీరు కూడా ఏం చెప్పొద్దు ఊళ్ళో జనం ముందు వేదిక మీద చెప్పండి అదే నాకు సంతోషం గౌరవం అంతే ఈ ఏరియాలో ఉన్న మెయిన్ ప్రాబ్లమే పరిశుభ్రత మరుగుదొడ్లు అస్సలు లేవు మేము పరిపాలనలోకి రాగానే చేయబోయే మొదటి పని ఈ ఏరియాలో మరుగుదొడ్లు కట్టించడం కడుపు పట్టుకుని మీ ఇంటి పిల్లలు అంత దూరం పరిగెత్తాల్సిన అవసరం లేదు ఎక్కడ పిల్లలున్నారో అక్కడికే మొబైల్ టాయిలెట్ వచ్చేస్తుంది ఉంది ఎలక్షన్ లో ప్రశ్నించు సోదరా ఇంతకు ముందు ఉన్న వాళ్ళందరూ చేస్తామని చెప్పి మాట తప్పినందువల్ల అసలు ఇది జరుగుతుందా అనే భయం మీకు కలిగి ఉండొచ్చు అందువల్ల మేము చెప్పినట్టు మరుగుదొడ్లు కట్టించేంత వరకు మా పార్టీ వెన్నెముఖం నా తోడబుట్టని తమ్ముడు మీ అందరి ముద్దు బిడ్డ నా పార్టీ అభయహస్తం మంగళం తన స్వహస్తాలతో మీ అందరి చంటి పిల్లల ముడ్లు కడిగి పెడతారు విజయదశమి శుభాకాంక్షలతో ఈ పథకం ప్రారంభం ఇప్పుడు మన మంగళమన్న తన బంగారు చేతులతో ఈ సమాజ సేవ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు పాల్పిస్తారు లో నీళ్లు ఇక్కడ ఉన్నాయి ముడ్డి కడగాల్సిన పిల్లలు ఆర్డర్ లో ఉన్నారు మీ సేవని మొదలెట్టచ్చు రెడీ మోయా వస్తాను వస్తాను వస్తానని చెప్పానుగా ఎవరో ఫోన్ నెంబర్ ఇచ్చింది ఎందుకు అది ఒప్పుతారు ఊళ్ళో జనం ముందు వేదిక మీద చెప్పండి అదే నాకు సంతోషం గౌరవం అంతే ఎవరో పోషకులు అంటించింది ఎవరైతే మామయ్య మంచి పని చేశాడు సుప్రతా సుకుమారుడు